Noorukatla pishacham కథలు. Rakshasudi yogyatha. సింధూర పర్వత ప్రాంతంలో ఓ గుహలో క్రూరాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. ఒకరోజు అతడికి బాగా ఆకలేసి దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళాడు. అప్పుడక్కడ ఓ పెళ్లి జరుగుతున్నది. ఊరు ఊరంతా అక్కడే ఉన్నది. క్రూరాసురుడు వెళ్ళేసరికి పెళ్లి పందిట్లో ఒక పక్క ఆడవారు, మరో పక్క మగవారు కూర్చున్నారు. పెళ్లిపీటల మీద వధువు వరుడు ఉన్నారు. పురోహితుడు మంత్రాలు చదువుతున్నాడు. అక్కడున్న వారంతా ఆరోగ్యంగా మిసమిసలాడిపోతున్నారు. సంతోషంతో కలకలలాడిపోతున్నారు. వాళ్లను అలా చూడగానే రాక్షసుడి ఆకలి పెరిగిపోయింది. ఉత్సాహంగా పెడబొబ్బ పెట్టాడు. అంతే, పెళ్లి పందిట్లో కలకలం రేగింది. అంతా ఉలిక్కిపడ్డారు. రాక్షసుని చూసి ఆశ్చర్యపోయారు. రాక్షసుడు వారితో, ఎంత దూరం వెళ్ళినా నా చేతులు చాపి మిమ్మల్ని అందుకోగలను. కాబట్టి ఎవ్వరూ కదలవద్దు, పారిపోవద్దు. నాకిప్పుడు చాలా ఆకలేస్తుంది. మీలో కొందరిని తిని తృప్తిగా వెళ్ళిపోతాను అని అన్నాడు. అప్పుడు అక్కడ ఉన్న పెళ్లి పెద్దల్లో ఒక ఆయన కొంచెం ధైర్యం తెచ్చుకొని, ఆకలిగా ఉంటే మనుషుల్ని తినడం ఎందుకు? రుచికరమైన పెళ్లి భోజనం ఉన్నది అని అన్నాడు. రాక్షసుడు పక్వాహారం తినే అవకాశం ఎప్పుడో గానీ దొరకదు. అందుకని క్రూరాసురుడు సరేనన్నాడు. బ్రతుకుజీవుడా అని అక్కడి పెద్దలు అతడి ముందు ఓ పెద్ద పళ్ళెం పెట్టి వడ్డనలు చేశారు. పెళ్లివారందరికీ వండిన మొత్తం ఆ రాక్షసుడికే చెల్లిపోయింది. క్రూరాసురుడు ఆఖరున బ్రేవుమని తెరించి, వంటకాలు అద్భుతంగా ఉన్నాయి, రోజూ నాకిలాంటి భోజనమే కావాలి అని అన్నాడు. మేము పెద్ద పెద్ద విందులు చేసుకునేది ఎప్పుడైనా ఇలాంటి వేడుకల్లోనే. రోజూ ఇలాంటి భోజనం ఏర్పాటు చెయ్యడానికి మాకు డబ్బు చాలదు అన్నాడు పెళ్లి పెద్ద. అదంతా నాకు తెలియదు. మీరంతా కలిసి నాకు రోజూ ఇలాంటి విందు చెయ్యాలి. లేని పక్షంలో మిమ్మల్నందరినీ తినేస్తాను అన్నాడు క్రూరాసురుడు. ఆ వంటలు చేసిన భీమయ్య అప్పుడు ముందుకు వచ్చి, నేనొచ్చి నీతో ఉంటాను. నువ్వు రోజూ జంతువుల్ని వేటాడి తెచ్చి నాకు ఇస్తూ ఉండు. నేను నీకు వండి పెడతాను. దయచేసి వీళ్ళని వదిలిపెట్టు అని అన్నాడు. క్రూరాసురుడు సరేనని భీమయ్యను తీసుకొని వెంటనే తన గుహకు వెళ్ళిపోయాడు. ఆ గుహ అపరిశుభ్రంగా దుర్వాసనతో ఉన్నది. భీమయ్య తన కూడా తెచ్చిన చీపురుతో ముందు ఆ గుహ అంతా తుడిచి శుభ్రం చేశాడు. తర్వాత దగ్గరలోని కొలను నుంచి నీరు తెచ్చి శుభ్రంగా కడిగాడు. క్రూరాసురుడు ఇదంతా చూచి, ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడిగాడు. భీమయ్య నవ్వి, ఇలా చేస్తేనే ఇక్కడ శుభ్రంగా ఉంటుంది. శుభ్రం లేని చోట మనుషులు ఉండలేరు అని అన్నాడు. అప్పుడు రాక్షసుడికి తన గుహ చాలా అందంగా అనిపించింది. తర్వాత అతడు మత్తుగా నిద్రపోయాడు. అతడితో పాటే నిద్రపోయిన భీమయ్య అతడికంటే ముందే నిద్రలేచి స్నానం చేసి వచ్చాడు. అప్పటికి నిద్రలేచిన క్రూరాసురుడు భీమయ్యను చూసి, ఒళ్ళెందుకు తోముకున్నావు అని అడిగాడు. ఒళ్ళు శుభ్రంగా లేకపోతే మనిషి ఉండలేడు అన్నాడు భీమయ్య. క్రూరాసురుడు భీమయ్యను అడిగి ఒళ్ళు శుభ్రంగా ఉంచుకోవడం ఎలాగో తెలుసుకున్నాడు. తర్వాత తను వెళ్ళి స్నానం చేసి వచ్చి, నువ్వన్నది నిజం, ఇప్పుడు నాకు ఒళ్ళు మనసు తేలిగ్గా ఉన్నాయి అని అన్నాడు. ఆ తర్వాత క్రూరాసురుడు దగ్గరలోని అడవికి వెళ్ళి నాలుగు దుప్పుల్ని రెండు కుందేళ్లని వేటాడి తెచ్చాడు. మరి కూరగాయలేవి అన్నాడు భీమయ్య. అవి ఎందుకు అని ఆశ్చర్యపడ్డాడు క్రూరాసురుడు. వంటకాలు రుచిగా ఉండాలంటే మాంసం ఒక్కటే చాలదు, అన్ని రకాలు తెచ్చి కలిపి వండాలి అన్నాడు భీమయ్య. అడవుల్లో అన్ని రకాలు దొరకవు, వాటి కోసం మనుషులు ఉన్న చోటుకు వెళ్ళాలి అన్నాడు క్రూరాసురుడు. వాళ్ళ దగ్గర్నుంచి ఎంతని తెస్తావు? రోజుకి వంద మంది మనుషులు తిండి తింటావు. నువ్వు వాళ్ళ తిండి మీద పడితే వాళ్ళు తిండి లేక మాడి చేస్తారు. తర్వాత నీకు తిండి సరుకులు ఇచ్చే వాళ్ళు ఉండరు అన్నాడు భీమయ్య. అయితే ఏం చెయ్యను అన్నాడు రాక్షసుడు చిరాగ్గా. పంటలు పండించుకోవటానికి ఉన్న స్థలం చాలక మనుషులు బాధపడుతున్నారు. మనకి ఇక్కడ బోలెడు స్థలం ఉన్నది అన్నాడు భీమయ్య. పంటలు పండించడం ఎలాగో భీమయ్యను అడిగి తెలుసుకున్నాక, అమ్మో, అందుకు చాలా శ్రమ పడాలి, అది నా వల్ల కాదు అన్నాడు క్రూరాసురుడు. కూర్చొని తినడం మొదలు పెడితే ఆరోగ్యం పాడవుతుంది. ఒళ్ళు వంచి పనిచేస్తే నీకింత బొజ్జ ఉండేది కాదు తెలుసా అన్నాడు భీమయ్య. క్రూరాసురుడికి భీమయ్య మాటలు నచ్చాయి. ఒక ఏడాది పాటు కష్టపడి పనిచేశాడు క్రూరాసురుడు. ధాన్యం పప్పులు పండించాడు. భీమయ్య సాయంతో కొన్ని కాయగూరలు కూడా పండించాడు. అలా ఒక ఏడాదిలో క్రూరాసురుడు బాగా సన్నబడ్డాడు. ఇదివరకటిలాగా వికృతంగా రాక్షసుడిలా కాక అతడిప్పుడు బాగా పొడవైన అందమైన మనిషిలాగా ఉన్నాడు. ఏడాదిలో పండించిన పంటనంతా చూసుకున్న క్రూరాసురుడు, ఇది నాకు ఎంతో కాలం రాదు అని నిట్టూర్చాడు. మితంగా తింటే ఈ పంట ఏడాది పైనే వస్తుంది. ఇలాగే కష్టపడి పనిచేస్తూ పరిమితంగా భోజనం చేశావంటే నీ ఆరోగ్యము బాగుంటుంది, తిండికి లోటు ఉండదు అన్నాడు భీమయ్య. క్రూరాసురుడికి కొత్త జీవితం బాగున్నది. అందుకని భీమయ్య చెప్పినట్లే అతడిప్పుడు రోజుకు పది మంది తినేటంత తింటున్నాడు. తాను పండించిన పంట కావటం వలన అతి పొదుపుగా వాడుకోవాలని కూడా అనిపించింది. అలా కొంతకాలం గడిచింది. ఒకరోజు భీమయ్య దిగులుగా ఉండటం గమనించి కారణం ఏమిటని అడిగాడు క్రూరాసురుడు. వండుకోవడం, తినడం, నిద్రపోవడం రోజూ ఈ మూడు పనులే చేస్తూ ఉండటం వల్ల జీవితం విసుగ్గా ఉంది నాకు అన్నాడు భీమయ్య.
అయితే ఇంకా ఏం కావాలి నీకు? అడిగాడు క్రూరాసురుడు. రోజూ కాసేపు సంగీతం వినాలి, వారానికొకసారి కవిత్వం వినాలి, అప్పుడప్పుడు నాటకాలు నాట్యాలు చూడాలి అని తనకున్న సరదాలన్నీ చెప్పాడు భీమయ్య. అందుకు ఎవర్ని ఎక్కడి నుంచి తీసుకురావాలో చెప్పు, నేను తీసుకువస్తాను అన్నాడు క్రూరాసురుడు. భీమయ్య తనకు తెలిసిన కొందరు కళాకారుల వివరాలు చెప్పాడు. అన్న ప్రకారం క్రూరాసురుడు వెళ్ళి వాళ్లను తీసుకువచ్చాడు. కొంతకాలానికి ఆ సింధూర పర్వత ప్రాంతం తీరే మారిపోయింది. అక్కడ కొత్త ఇల్లు వెలిసాయి. చాలా భూమి సాగులోకి వచ్చింది. క్రూరాసురుడు ఆ ప్రాంతానికి మకుటం లేని మహారాజు. లలిత కళలను ఆస్వాదించడం అతడికి అలవాటుగా మారిపోయింది. నిజంగా నరుల జీవితం గొప్పది అనుకుంటూ అతడు భీమన్నను తన అంతరంగికుడిగా చేసుకొని తన పద్ధతులన్నీ పూర్తిగా మనుషుల పద్ధతులుగా మార్చుకున్నాడు. మరికొంతకాలం గడిచింది. ఒకరోజు మళ్ళీ భీమయ్య దిగులుగా ఉండటం గమనించి కారణం అడిగాడు క్రూరాసురుడు. నువ్వు గొప్పవాడివి, నీ అంతరంగికుణ్ణి కావడం నా అదృష్టం. కొన్ని వందల మంది మనుషులకి రాజువై ఎంతో చక్కగా పరిపాలిస్తున్నావు. నీ తర్వాత మేము ఏమైపోతామోనని భయం వేస్తున్నది అన్నాడు భీమయ్య. నీ దిగులు పోగొట్టటానికి నేనేం చెయ్యాలి అన్నాడు క్రూరాసురుడు. నువ్వు పెళ్లి చేసుకో, కలకాలం నీ సంతతి వారే మాకు ప్రభువులుగా ఉంటారు అన్నాడు భీమయ్య. క్రూరాసురుడు సంతోషించి, ఇక్కడ మా రాక్షసులు ఎంతోమంది లేరు. పాతాళంలో ఉన్న మా రాక్షస రాజ్యానికి వెళ్ళి నాకు నచ్చిన రాక్షస కన్యని వివాహం చేసుకుని వస్తాను. అంతవరకు నీవు నా ప్రతినిధిగా ఉండి ఇక్కడ ప్రజాపాలన చూసుకో అని అన్నాడు. నేను మామూలు వంటవాణ్ణి, నాకు పరిపాలన తెలియదు. మాలో వీరమల్లుడికి యుద్ధ విద్యలు తెలుసు, అతన్ని నీ ప్రతినిధిగా ఉంచు అన్నాడు భీమయ్య. క్రూరాసురుడు సరేనని వీరమల్లుణ్ణి రాజుగాను భీమయ్యను మంత్రిగాను ప్రజల ముందు ప్రకటించి తాను పాతాళానికి వెళ్ళిపోయాడు. కానీ ఏడాది గడిచినా అతడింకా తిరిగి రాలేదు. ఈలోగా వీరమల్లుడు భీమయ్య సలహాలతో ప్రజారంజకంగా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. ఇలా ఉండగా ఒకరోజు ఆ ప్రాంతానికి కొందరు కొత్త మనుషులు వచ్చారు. వీరమల్లుడు మనుషులు వాళ్లను పట్టుకున్నారు. మమ్మల్ని మహారాజు ప్రతాపసేనుడు పంపించాడు. ఈ ప్రాంతంలో వజ్రాల గనులు ఉన్నాయని తెలిసింది అన్నారు వాళ్ళు. వీరమల్లుడు వాళ్లను తెలివిగా ఉపయోగించుకొని వజ్రాల గనుల ఆచూకీ కనిపెట్టాడు. తర్వాత వాళ్లను వెనక్కి పంపుతూ, ఇది క్రూరాసురుడి రాజ్యం. అమిత బలవంతుడైన అతడికి అసాధారణ శక్తులు ఉన్నాయి. ఇక్కడి వనరులపై ఆశ పెట్టుకోవద్దని మీ మహారాజుకు చెప్పండి అని అన్నాడు. వాళ్ళు వెళ్ళి తమ రాజుకు ఆ మాటలు చెప్పారు. రాక్షసుడి రాజ్యం అనగానే ప్రతాపసేనుడికి భయం కలిగింది. అయితే సింధూర పర్వత ప్రాంతాలను రాక్షసులు పరిపాలన చేస్తున్నట్లు ఆయన వినలేదు. అసలు విషయం తెలుసుకోవాలని క్రూరాసురుడికి తన రాయబారి ద్వారా ఆహ్వానం పంపాడు. ఆ ఆహ్వానం మన్నించి వీరమల్లుడు ప్రతాపసేనుడికి అతిథిగా వెళ్ళాడు. ప్రతాపసేనుడు వీరమల్లుడికి రాచమర్యాదలన్నీ చేశాడు. ఆ వైభవం చూశాక వీరమల్లుడికి రాజంటే ఇలా జీవించాలి అనిపించింది. క్రూరాసురుడు అమిత బలవంతుడు, కానీ ఇటువంటి వైభవాలు ఎరుగడు. ఇలా జీవించాలంటే ఏం చెయ్యాలి అని అడిగాడు వీరమల్లుడు. ఈ వైభవాలకు బాగా డబ్బుండాలి, అందుకు రాజ్యం పెద్దదిగా ఉండాలి. రాజ్యం పెద్దది కావాలంటే యుద్ధం చేసి ఇతర దేశాల్ని మన పాలనలోకి తెచ్చుకోవాలి. నాకు అంతులేని సైనిక సంపద ఉన్నది. మీ వజ్రాలు మాకిచ్చే మాటైతే నా సైన్యాన్ని కొంతకాలం పాటు మీకివ్వగలను అన్నాడు ప్రతాపసేనుడు. వీరమల్లుడు తిరిగి తన రాజ్యానికి వెళ్ళి జరిగింది భీమయ్యకు చెప్పాడు. దానికి భీమయ్య, రాజ్యాన్ని పెద్దది చెయ్యడానికి పరాయి రాజు సైన్యం మీద ఆధారపడకూడదు, అది ప్రమాదం. డబ్బుంటే మన సైన్యాన్ని మనమే సమీకరించుకోవచ్చును కదా అని అన్నాడు. వీరమల్లుడు భీమయ్య సలహాను మెచ్చుకున్నాడు. వజ్రాల కారణంగా సింధూర రాజ్యం సుసంపన్నమయ్యింది. ఏడాదిలోనే ఆ రాజ్య జనాభా లక్ష దాకా పెరిగింది. సుఖజీవనం చేస్తున్న ఆ జనంలో సైనికులే పదివేల మంది దాకా ఉన్నారు. తన సైనిక బలంతో ముందుగా ఏ రాజ్యంపై దండెత్తాలా అని వీరమల్లుడు ఆలోచిస్తూ ఉండగా క్రూరాసురుడు రాజ్యానికి తిరిగి వచ్చాడు. అయితే అతడు జంటగా కాక ఒంటరిగానే వచ్చాడు. తన రాజ్యం బాగా పెద్దది కావడం చూసి ఆశ్చర్యపడి, ఇంత తక్కువ కాలంలో ఈ రాజ్యం ఇంత పెద్దదిగా ఎలా మారింది అని వీరమల్లుణ్ణి భీమయ్యను అడిగాడు. వీరమల్లుడు జరిగింది చెప్పి, ఇప్పుడు మనం యుద్ధం మొదలు పెడితే మన రాజ్యం ఇంకా పెద్దది అవుతుంది, తమరు చక్రవర్తులు అవుతారు అని అన్నాడు. క్రూరాసురుడు సాలోచనగా, యుద్ధంలో గెలుపు ఓటములు ఎలా తెలుస్తాయి అని అన్నాడు. యుద్ధంలో అటూ ఇటూ చాలామంది మనుషులు చనిపోతారు. ఎటువైపు తక్కువ మంది జనం చనిపోతే ఆ పక్షం గెలిచినట్లు అన్నాడు భీమయ్య. అలా ఎన్ని యుద్ధాలు చెయ్యాలి అని అడిగాడు క్రూరాసురుడు. చక్రవర్తి కావాలనుకున్నవాడు ఇంచుమించు ప్రతిరోజు ఎక్కడో ఒక చోట యుద్ధం చేస్తూనే ఉండాలి అన్నాడు వీరమల్లుడు. ఇది విన్న క్రూరాసురుడు దిగాలుగా ముఖం పెట్టి, పాతాళంలో ఉన్న ప్రతి రాక్షసకన్య నన్ను పెళ్లాడటానికి ఒక షరతు పెట్టింది. తినటానికి రోజుకొక నరుడైనా కావాలని. నరులకు ప్రభువుగా ఉంటూ నా ప్రజలను నేనే ఎలా చంపుకుంటానని చెప్పి వాళ్ళలో ఎవరినీ పెళ్లి చేసుకోకుండా వెనక్కి వచ్చేశాను. ఇలా నిత్యం యుద్ధం చేసి మనుషుల్ని చంపాలని తెలిస్తే ఒక్కరేం నలుగురు రాక్షస కన్యల్ని పెళ్లాడి తీసుకువచ్చేవాణ్ణి అని అన్నాడు. మనుషుల్ని తినే రాక్షసుడు తమకే పాలకుడుగా మారినందువల్ల తన ప్రజల ప్రాణాలు కాపాడేందుకు పెళ్లి చేసుకోవడం మానేశాడు క్రూరాసురుడు. అతడే అంత త్యాగం చేసినప్పుడు మనుషులైన మనం యుద్ధం పేరుట మనుషుల ప్రాణాలు తీయాలనుకోవడం అమానుషం అని గ్రహించారు వీరమల్లుడు భీమయ్య. వారు సిగ్గుతో తలలు వంచుకున్నారు. మంచితనంతో యోగ్యుడిగా రూపాంతరం చెందిన క్రూరాసురుడు ఏ యుద్ధాలు లేకుండానే క్రమంగా ప్రపంచానికి చక్రవర్తి అయ్యాడు. భీమయ్య అతడి చరిత్రను శిలాశాసనాలుగా చెక్కించాడు. వినయశీలుడు ఈ కథ పూర్తి చెయ్యగానే క్రూరాసురుడు రాక్షసుడై ఉండి మనుషులకే ఆదర్శ ప్రభువు అయ్యాడు. నేను మనిషినై ఉండి వినోదం పేరిట నా ప్రజల్లే బాధిస్తున్నాను. నన్ను నేను మార్చుకోవాలి అనుకున్నది మహారాణి. ఆమె మనసు పశ్చాత్తాపంతో నిండిపోయింది. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుని ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుని ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది. నూరుకట్ల పిశాచం కథలు. పెంకి పెళ్ళాం. ఒక గ్రామంలో గంగరాజు అనే ఆసామి ఉండేవాడు. అతడికి ఒక్కగానొక్క కొడుకు శంకరం. మొదట్లో గంగరాజు భారీగా వ్యవసాయం చేసేవాడు. కానీ శంకరం ప్రాజ్ఞుడయ్యాక గంగరాజు బుద్ధి మారింది. ఉన్న పొలం అమ్మేసి వ్యాపారం ప్రారంభించాడు. శంకరం చాలా తెలివైనవాడు. అతడి సలహా సంప్రదింపులతో గంగరాజుకు బోలెడు లాభాలు వచ్చి రెండేళ్లలోనే లక్షాధికారి అయ్యాడు. ఇలా ఉండగా ఆ ఊరికి ఒక రోజున బందిపోటు దొంగలు వచ్చారు. వారు గుర్రాల మీద స్వారీ చేసుకుంటూ రకరకాల ఆయుధాలతో వచ్చారు. వాళ్ళు పరమ దుర్మార్గులు. ఊరంతా వెతికి వెతికి మరీ దోచారు. వెళ్లే ముందు చాలా ఇళ్లకు నిప్పంటించి వెళ్ళారు. దొంగలు వెళ్ళిపోయాక ఊరంతా గుమిగూడారు. ముందు మంటలు చల్లార్చడంలో నిమగ్నులయ్యారు. తర్వాత దొంగలు కలిగించిన నష్టాన్ని తెలుసుకునే ప్రయత్నంలో పడ్డారు. అప్పుడు వారికి తెలిసింది ఎందరో ఆడవాళ్ళు, చిన్నపిల్లలు మంటల్లో పడి మరణించారని. మరణించిన వారిలో గంగరాజు భార్య మాణిక్యాంబ కూడా ఉన్నది.
శంకరానికి తల్లి అంటే ప్రాణం. తల్లి పోగానే అతడి మనసు కకలావికలమయ్యింది. ఆ రోజు నుంచి అతడు పిచ్చివాడిలా తనలో తానే గబగబా ఏదో మాట్లాడుకోవడం ప్రారంభించాడు. ఇది చూసి గంగరాజు బాగా దిగులు పడ్డాడు. భార్య పోయింది, ఉన్న ఆస్తి అంతా తుడుచుకుపోయింది. మిగిలిన ఒక్క కొడుకు పిచ్చివాడిలా తిరుగుతున్నాడు. గంగరాజు ఆ గ్రామ వైద్యుణ్ణి కలుసుకొని కొడుకు గురించి చెప్పి, ఎలాగో అలా ఎప్పటికో అప్పటికి మీ రుణం తీర్చుకుంటాను, మా శంకరాన్ని మళ్ళీ మామూలు మనిషిని చేయండి అని దీనంగా వేడుకున్నాడు. వైద్యుడు శంకరాన్ని పరీక్షించి, కుర్రాడిలో లోపమేమీ లేదు, హఠాత్తుగా తల్లి పోవడం వల్ల మతి చెదిరింది అంతే. ఈ ఊళ్ళోనే ఉంటే రోజూ తల్లి గుర్తుకు వస్తూ ఉంటుంది, స్థలం మార్చడం మంచిది అని అన్నాడు. గంగరాజుకి కూడా ఆ ఊళ్ళో ఉండటానికి మనస్కరించడం లేదు. వ్యాపారంలో గడించినదంతా దొంగలు ఎత్తుకుపోయారు. భార్య జ్ఞాపకాలు ఆయన్ని వేధిస్తున్నాయి. అందుకని వైద్యుడిచ్చిన సలహా వినగానే ఉన్న పొలం అమ్ముకున్నాడు గంగరాజు. ఊరొదిలి ఎక్కడికి పోవాలా అని ఆలోచిస్తూ ఉంటే ఆయనకు పట్నంలో ఉన్న తన చిన్ననాటి స్నేహితుడు పరమేశం గుర్తుకు వచ్చాడు. పరమేశం, గంగరాజు ఇద్దరూ చిన్నతనంలో ఒకే గురువు దగ్గర చదువుకున్నారు. అయితే ఒకళ్ళని ఒకరు చూసుకొని చాలా కాలమయ్యింది. గంగరాజు కొడుకుతో సహా పట్నం చేరుకున్నాడు. పరమేశం ఇల్లు వెతికి పట్టుకున్నాడు. మిత్రులిద్దరూ ఒకరిని ఒకరు సులభంగానే గుర్తుంచుకున్నారు. గంగరాజు స్నేహితుడికి తన కథంతా వివరంగా చెప్పుకున్నాడు. పరమేశం వారిద్దరినీ ఆప్యాయంగా ఆదరించాడు. వారం రోజుల్లోనే ఆ తండ్రి కొడుకులు తమ దుఃఖం మరిచిపోయి స్థిమితపడగలిగారు. శంకరం కూడా మామూలు మనిషి అయ్యి తిరగసాగాడు. ఈ వారం రోజులు పరమేశం శంకరాన్ని శ్రద్ధగా గమనించాడు. కుర్రాడు బుద్ధిమంతుడు, తెలివైనవాడు, మీదు మిక్కిలి ఓర్పెక్కువ అని గ్రహించాడు పరమేశం. ఒక రోజున పరమేశం గంగరాజును పిలిచి, ఒరేయ్, నేను బోలెడు డబ్బు సంపాదించాను. నాకున్నది ఒక్కతే కూతురు. దాన్ని నీ కొడుక్కిచ్చి పెళ్లి చెయ్యాలి అని ఆశపడుతున్నాను. అందుకు నువ్వు ఒప్పుకున్నావంటే మన స్నేహం మరింత బలపడుతుంది. మీరిద్దరూ ఇంకా శాశ్వతంగా నా ఇంట్లోనే ఉండిపోవచ్చు అని అన్నాడు. పరమేశం కూతురు పేరు కమల. ఆమె బంగారు ఛాయలో అప్సరస అంత అందంగా ఉంటుంది. స్నేహితులు మాట్లాడుకుంటున్న సమయంలో శంకరం తండ్రి పక్కనే ఉన్నాడు. మిత్రుడి మాటలకి ఎంతో సంతోషించాడు గంగరాజు. నాకిష్టమే, మరి మా శంకరం ఏమంటాడో అని కొడుకు వంక చూశాడు. శంకరం ఏదో అనేలోగా పరమేశం గంగరాజుతో, శంకరం ఒప్పుకుంటాడనే నా నమ్మకం. కానీ చిన్ననాటి స్నేహితుణ్ణి మోసం చేశానన్న పేరు నాకొద్దు. నా కూతురు గురించి ఓ నిజం నీకు చెప్పవలసి ఉన్నది అని అన్నాడు. గంగరాజు, శంకరం ఆయన చెప్పేది శ్రద్ధగా వినసాగారు. పరమేశానికి కమలా విమల కవల పిల్లలు. వాళ్ళిద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోయేవారు. ఒకరంటే ఒకరికి ప్రాణం. వాళ్ళకి ఐదేళ్ల వయసున్నప్పుడు సకుటుంబంగా పెదపట్నం వెళ్ళాడు పరమేశం. పెదపట్నం చాలా పెద్ద నగరం, ఐదు లక్షల జనాభా. అక్కడ కమల అక్క విమల తప్పిపోయింది. ఎంత వెతికినా దొరకలేదు. ఆ మహానగరంలో ఆమెను వెతికి పట్టుకోవటం అసాధ్యమే అయ్యింది. చివరకు అన్ని ఆశలు వదులుకొని వెనక్కి వచ్చేశారు. కూతురు తప్పిపోయిందన్న బెంగతో పరమేశం భార్య మంచం పట్టి చనిపోయింది. అంతవరకు ఎంతో మంచి మనసున్న పిల్లగా పేరు తెచ్చుకున్నది కమల. తల్లి పోయినప్పటి నుంచి అదోలా ఉండసాగింది. కమల ఏం చెబితే అది చెయ్యాలి, లేని పక్షంలో ఏ నూతిలోనో దూకేస్తుంది. అసలే పరమేశానికి కమలంటే గారాబం. ఆ పైన విమల తప్పిపోవడం, తల్లి గతించడం, అందువల్ల కమలకి పెంకితనం బాగా అలవాటయ్యింది. వయసు పెరిగి పెళ్ళీడొచ్చినా కూడా తనని అంతా చిన్నపిల్లలా చూసుకోవాలి అంటుంది. ఈ విషయం పరమేశం దాచకుండా చెప్పిన తర్వాత కూడా శంకరం కమల అందాన్ని చూచి మోజుపడ్డాడు. దానికి తోడు డబ్బు కూడా వస్తున్నది. శంకరానికి ఎలాగో ఓర్పు ఎక్కువ. ఆ మాత్రం పెంకితనం భరించలేనా అనుకొని పెళ్లికి సరేనన్నాడు. శంకరానికి కమలకు వైభవంగా పెళ్ళైపోయింది. కమల పెంకితనం ఎలా ఉంటుందో పెళ్లి అయ్యాకనే తెలిసింది శంకరానికి. ఓ రోజు కమలకి భర్త మీద ప్రేమ పొంగుకు వచ్చింది. వంట మనిషిని కూర్చోమని చెప్పి తానే వంటంతా చేసింది కమల. అయితే ఆమె వండిన పదార్థం ఏదీ కూడా సరిగ్గా లేదు. అన్నింటిలోకి పులుసు మహాకారంగా ఉంటుంది. కమల ఆ పదార్థాలన్నీ రుచి చూసింది. అంతే, భోరునే ఏడవసాగింది. ఇంటిల్లిపాది ఆమె చుట్టూ చేరి కారణం అడిగారు. ఎంతో కష్టపడి వంట చేశాను, కానీ ఒక్క పదార్థం కూడా బాగోలేదు. నా వంట ఎవ్వరూ తినరు. నా జీవితం వృధా, నేను చచ్చిపోతాను అని మళ్ళీ ఏడ్చింది ఆమె. ఎవ్వరూ తినకపోవడం ఏం, మేము ముగ్గురం తింటాము చూడు అన్నాడు పరమేశం. కమల వండినదంతా పరమేశం, గంగరాజు, శంకరం మారు మాట చెప్పకుండా తినేశారు. పులుసు వేసుకొని తింటున్నప్పుడు ఆ కారానికి నోరు మండి ఏడుపొచ్చింది శంకరానికి. ఎలాగో ఆపుకొని మనసులో మాత్రం ఇదేం పెంకితనంరా బాబు అని అనుకున్నాడు. కమల ఎంతో సంతోషించి, ఇక మీదట రోజూ నేనే వంట చేస్తాను అని అన్నది. అందరికీ గుండెలు గుభేలుమన్నాయి. అయినా అంతా చాలా సంతోషం అని అన్నారు. ఒకరోజు కమల భర్తను తనతో పాటు చీర కట్టుకుని సంతకు రమ్మన్నది. ఎవరెంత చెప్పినా ఆమె వినలేదు. ఆఖరికి శంకరం అలాగే చేశాడు. సంతలో తెలిసిన వారందరూ అతన్ని చూసి పకపక నవ్వారు. కమల పిచ్చిది కాదు, కానీ ఆమెకి అప్పుడప్పుడు విపరీతమైన కోరికలు పుడుతూ ఉంటాయి. తీర్చకపోతే చచ్చిపోతానంటుంది. ఈ పెంకితనం చేష్టలతో శంకరానికి జీవితం దినదిన గండంగా ఉంటున్నది. ఒకరోజు కమల శంకరాన్ని గెడ్డం పెంచమన్నది. ఈ కోరిక ఇబ్బందిగా లేదు. శంకరం గెడ్డం పెంచాడు. కొద్ది నెలల్లోనే అది ఏపుగా పెరిగింది. ఆ తర్వాత ఒకరోజు కమల ఓ కత్తెర తీసుకువచ్చి ఆ గెడ్డాన్ని ఇష్టం వచ్చినట్లు కత్తిరించింది. అప్పుడు శంకరం చూడటానికి చాలా తమాషాగా ఉన్నాడు. కమల కత్తిరించిందంతా పోగా అతడి చుబుకానికి రెండు పక్కల సన్నటి పొడవాటి వెంట్రుకలు వేలాడుతున్నాయి. నెత్తిమీద రెండు కొమ్ములున్న మేకతలని తిరగేసినట్లు ఉంది అతడి ముఖం. శంకరం పరమేశం దగ్గరకు వెళ్ళి, మామయ్య, నీ కూతురు ఆగడం చూడు, నేను నలుగురిలోనూ ఇలా ఎలా తిరిగేది అని అన్నాడు. తప్పేముంది నాయనా, మంచివాళ్ల మనసును సంతోషపెడితే భగవంతుడు నీకు మేలు చేస్తాడు అన్నాడు పరమేశం శాంతంగా. ఇలా ఎంతకాలం నీ కూతురు పెంకితనం పోయే ఉపాయం లేదా అని అడిగాడు శంకరం. ఒక్కటే ఉపాయం ఉన్నది. ఈ అక్కా చెల్లెళ్ళిద్దరూ ఒకే గడపలో ఉంటే ఇద్దరూ మామూలుగా ప్రవర్తిస్తారని ఓ సాధువు చెప్పాడు అన్నాడు పరమేశం. కమల ఆగడాలు భరించలేకుండా ఉన్నాను. పెదపట్నం వెళ్ళి ఎలాగో అలా నా వదిన విమలని వెతికి తీసుకువస్తాను అన్నాడు శంకరం వెంటనే. పరమేశం నిట్టూర్చి, విమల ఇంకా పెదపట్నంలో ఉందో లేదో, అసలు బ్రతికున్నదో లేదో, ఉన్నా దాన్ని ఎలా గుర్తుపడతావు? ఇద్దరి రూపురేఖలు ఒకటి కావు. అప్పట్లో అక్కడ ఐదు లక్షల మంది ఉండేవారు, ఇప్పుడు పది లక్షల మంది అయ్యారట. అందువల్ల అది జరిగే పని కాదు అన్నాడు దిగులుగా. నా ఓర్పును ఇక్కడ ఇలా వృధా చేయడం కంటే పెదపట్నం వెళ్ళి విమలను వెతకటంలో ఉపయోగించటం మంచిదని నాకు అనిపిస్తున్నది అని అన్నాడు. పరమేశం గంగరాజు వద్దని బ్రతిమాలారు. శంకరం వినలేదు. చివరకు, వెడితే వెళ్ళుగాని నీ భార్య అనుమతి తీసుకుని వెళ్ళు, దానికి తెలియకుండా వెళ్ళావంటే అది బ్రతకదు అన్నాడు పరమేశం. కమలను ఒప్పించడం ఎలా అని శంకరం బెంగ పెట్టుకున్నాడు. కానీ చిన్ననాడు తప్పిపోయిన తన అక్కను వెతికి తీసుకువస్తానంటే కమల సంతోషంతో ఎగిరి గంతేసి, తప్పకుండా వెళ్ళి త్వరగా వచ్చేయి అని అన్నది. అక్క కోసం కమల ఎంతలా ఎదురు చూస్తున్నదో అర్థమైన శంకరం, నీ అక్క విమలను తప్పకుండా తీసుకువస్తాను. కానీ నేనొచ్చేదాకా నువ్వు ఏ పెంకితనం చెయ్యకుండా బుద్ధిగా ఉండాలి. మామయ్యని మా నాన్నని ప్రేమగా చూసుకోవాలి. అప్పుడే మీ అక్క నాకు కనిపిస్తుంది, దొరుకుతుంది అని అన్నాడు. కమల బుద్ధిగా తల ఊపింది. అంతేకాదు, తన మాట నిలబెట్టుకొని ఎంతో బుద్ధిగా ఉన్నది. ఆమెలోని మార్పుకు గంగరాజు పరమేశం చాలా సంతోషించారు. రెండు మాసాలు గడిచిన తర్వాత శంకరం ఇంటికి తిరిగి వచ్చాడు. అతడితో పాటు కమల ఈడుదే ఓ యువతి ఉన్నది. శంకరం ఆమెను పరమేశానికి చూపించి, చూసావా మామయ్య, మొత్తం మీద అన్నమాట నిలబెట్టుకున్నాను. నీ పెద్ద కూతురు విమలను తీసుకువచ్చాను అన్నాడు గర్వంగా. పరమేశం ఆశ్చర్యంగా ఆ యువతిని చూస్తూ, ఇది నా కూతురు అని నీకు ఎలా తెలిసింది? నేను నీకే గుర్తులు చెప్పలేదు కదా అని అన్నాడు. నీ కూతురు ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నీ అల్లుణ్ణి చూశాను అంతే. నాకు నీ కూతురి వివరాలు తెలిసిపోయాయి అన్నాడు శంకరం. కూతురితో పాటు అల్లుణ్ణి కూడా తీసుకువచ్చావా? ఎక్కడ నా అల్లుడు అన్నాడు పరమేశం ఆతృతగా. నీ పెద్దల్లుడు లోపలకు రావడానికి సిగ్గుపడుతున్నాడు, అందుకని వీధిలోనే ఉండిపోయాడు అన్నాడు శంకరం. పరమేశం వీధిలోకి వెళ్ళి చూసి ఆశ్చర్యపోయాడు. అక్కడ ఓ యువకుడు ఉన్నాడు. మేకకు తలపై కొమ్ములు ఉన్నట్లు అతడి చుబుకానికి కూడా శంకరంలాగే అటూ ఇటూ గెడ్డం క్రిందకు వ్రేలాడుతున్నది. పెదపట్నంలో ఈ మనిషిని నేను చూశాను. వెంటనే నేను వెళ్ళి పలకరించి, నీ భార్య పేరు విమల కదా అని అడిగాను. అవునని చెప్పి తన భార్య పేరు నాకెలా తెలిసిందని ఆశ్చర్యపడ్డాడు. అప్పుడు నా కథ చెప్పి, ఈ అక్కా చెల్లెళ్ళిద్దరూ కవలలు కదా, ఇద్దరివి ఒకే బుద్ధులు అని అన్నాను. వెంటనే నీ అల్లుడు భార్యను వెంటబెట్టుకొని నాతో బయలుదేరి వచ్చాడు. చెల్లెళ్ళు కలుసుకునేదాకా మొగుణ్ణి గెడ్డం అలాగే ఉంచుకోవాలని విమల పట్టుబట్టింది. అందుకని నీ అల్లుడు ఈ వేషంలోనే ఇక్కడికి వచ్చాడు అని చెప్పాడు శంకరం. పరమేశం ఎంతో సంతోషించి, పోనీలేనాయనా, ఆ అక్కా చెల్లెళ్ళ బుద్ధులే విడిపోయిన వాళ్లను మళ్ళీ కలిపాయి అని అన్నాడు. ఆ తర్వాత కమల విమల ఆ ఇంట్లోనే స్థిరపడి ఎంతో బుద్ధిగా భర్తలకు అనుకూలంగా కలిసి ఉంటూ కలకాలం సుఖంగా జీవించారు. ఈ కథ విన్న మహారాణి, వినయశీల, కథ వినగానే నాకో విషయం స్ఫురించింది. కమల సామాన్యురాలు కాబట్టి ఆమె పెంకితనం వల్ల భర్త ఒక్కడు మాత్రమే ఇబ్బంది పడ్డాడు. నా వంటి మహారాణి పెంకిదయ్యిందంటే అందువల్ల ఎందరో పౌరులకు ఇబ్బంది కలుగుతుంది. నాలో పెంకితనం ఉన్నదా అన్న విషయమై నేను ఆత్మవిమర్శ చేసుకోవలసి ఉన్నది. నీ కథలు నా మనసుకు హత్తుకుపోతూ ఉన్నాయి. ఇటువంటిదే రేపు మరో కథ చెప్పు, లేదా వినోద ప్రదర్శనకు నీవు సిద్ధపడవలసి ఉంటుంది అని అన్నది. మహారాణి ఇలా అనగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.